Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో decor items, return gift items and fruit platters కంప్లీట్గా హోల్సేల్ అండ్ అఫోర్డబుల్ ప్రైస్లో దొరికే అమీర్పేట్లో ఉన్న ధ్వని స్టోర్ని అయితే విజిట్ చేశాను. ఇక్కడైతే ఐటమ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అండ్ చాలా reasonable prices and unique collection అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమోనే ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, సో మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికన్నా, ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ని ప్లేటింగ్ చేసుకోవడానికన్నా దేవుడి దగ్గర అలంకరించుకునే కంప్లీట్ డెకర్ ఐటమ్స్ అయితే ఈ షాప్లో ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో చూడొచ్చు, కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఈ వీడియోలో నేను కొన్ని శాంపుల్ ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను. క్వాలిటీ చాలా బాగుంది అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా మనకు కంప్లీట్గా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి. సో మీరు చూస్ చేసుకునే బాస్కెట్స్ కానీ ప్లేటర్స్ కానీ మీకు కంప్లీట్ కవర్ చేసి నెట్తో కానీ లేదంటే గిఫ్ట్ ప్యాకింగ్ కావాలంటే కూడా వాళ్ళు చేసిస్తారు. అండ్ వీళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారంట. మనం అకేషన్ ఏంటో చెప్తే వాళ్ళు దానికి కావాల్సిన కంప్లీట్ ఐటమ్స్ని బల్క్లో అయితే డెలివరీ చేస్తారు. మ్యారేజ్కి కావాల్సిన కంప్లీట్ డెకోర్ ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎంగేజ్మెంట్ ట్రేస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అవన్నీ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మనకి తక్కువ ప్రైస్లో ఇంత మంచి ప్రొడక్ట్స్ వస్తుంటే చాలా హ్యాపీ కదా. సో మన ఇంట్లో జరిగే చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనం ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా ఇలా అఫోర్డబుల్ ప్రైస్లో వస్తే ఇంకా మంచిగా ప్రతి అకేషన్కి కూడా మనం తీసుకొని మంచిగా డెకర్ చేసుకోవచ్చు. పసుపు కుంకుమ వేసుకోవడానికి చిన్న కుంకుమ భరణీలు అయితే ఇచ్చారు. నిజంగా చాలా క్యూట్గా ఉన్నాయి కదా. సో అవి మనం ఓపెన్ చేసి అందులో పసుపు కుంకుమ అయితే వేసుకోవచ్చు. అవి మనకి థర్టీ టు ఫార్టీ రూపీస్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. హ్యాండ్మేడ్ ఫ్రూట్ బాస్కెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పటి వరకు చూపించిన సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ ఉన్న ఫ్రూట్ బాస్కెట్ అండ్ ప్లేటర్స్ కూడా మనకి వన్ ఫిఫ్టీ బిలో అయితే ఉన్నాయి. సో ఇప్పుడు అన్నీ కూడా ఎంగేజ్మెంట్కి, మ్యారేజ్కి కావాల్సిన ట్రేస్ అయితే చూద్దాము. అండ్ వీళ్ళకి టూ స్టోర్స్ అయితే ఉన్నాయి. ఒకటి కేపీహెచ్బిలో, ఒకటి అమీర్పేట్లో ఉన్నాయి. మీకు ఇన్ కేస్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే కనుక కంపల్సరీ ఈ స్టోర్ని అయితే విజిట్ చేయండి. మన వీడియో చూపిస్తే మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో ఈ శ్రావణ మాసంలో మనకి రీజనబుల్ ప్రైసెస్లో మంచి డెకోర్ ఐటమ్స్ దొరుకుతున్నాయి కాబట్టి కంపల్సరీగా అయితే వెళ్ళి తీసుకోండి. మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళు కస్టమైజ్ అయితే చేసిస్తారు. అండ్ మీకు పర్సనల్గా ఏదైనా డెకోర్ ఐటమ్స్ నచ్చినా లేదన్నా మీకేమైనా కావాల కావాలన్నా కూడా వాళ్ళు మనకి కంప్లీట్గా కస్టమైజ్ అయితే చేసిస్తారు. బ్యాక్ డ్రాప్స్లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీరు ఈ స్టోర్ని విజిట్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా మీకు అన్నీ చూపిస్తారు. నేను జస్ట్ శాంపిల్స్ మాత్రం చూపిస్తున్నాను.
అండ్ బర్త్డే సెలబ్రేషన్స్కి కావాల్సిన కంప్లీట్ డెకోర్ కిట్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర డెకోర్ ఐటమ్సే కాకుండా కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. హల్దీకి కావాల్సిన జ్యువెలరీ ఐటమ్స్, హెయిర్ accessories అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ మనం ఫంక్షన్కి ఎటైనా హెవీగా రెడీ అవ్వాలనుకున్నప్పుడు హెయిర్ క్లిప్స్, క్రిస్టల్ మోడల్స్ చాలా డిఫరెంట్గా ఒక బ్రైడ్కి కావాల్సిన కంప్లీట్ హెయిర్ accessories అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ నేను చూసినవన్నీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరికైనా నీడ్ ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన వీడియోని చూపిస్తే ఐటమ్స్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.